Welcome to dot news. నేను ప్రియాంక. ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై అసెంబ్లీ స్పీకర్ tammineni sitaram నిర్ణయం తీసుకున్నారు. 8 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేశారు. ఎమ్మెల్యేల అనర్హతపై టీడీపీ, వైసీపీ పిటిషన్లు దాఖలు చేశారు. YCP Rebel ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలను అనర్హులుగా ప్రకటించాలని వైసీపీ తన పిటిషన్లో తెలుపగా, కరణం బలరాం, మద్దాలిగిరి, వల్లభనేని వంశీ, వాసుపల్లి గణేష్లను అనర్హులుగా ప్రకటించాలంటూ టీడీపీ తన పిటిషన్లో కోరింది. ఇటీవలే అనర్హత పిటిషన్లపై విచారణ ముగిసింది. ఈ పిటిషన్లపై విచారణ జరిపిన స్పీకర్ tammineni sitaram న్యాయ నిపుణుల సలహా కూడా తీసుకున్నారు. అనంతరం ఆ 8 మంది ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటిస్తూ నిర్ణయం వెలువరించారు. ఎమ్మెల్యేలపై అనర్హత వేటు ఎందుకు వేస్తారు? ఇతర పార్టీలోకి ఫిరాయింపులను అరికట్టేందుకే కదా. ఫిరాయించిన వెంటనే అనర్హత వేటు వేస్తే అప్పుడు ఆ ఎమ్మెల్యే సస్పెండ్ అయి ఉప ఎన్నికలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. తద్వారా తప్పు చేసిన ఎమ్మెల్యేకి తగిన శిక్ష వేసినట్లవుతుంది. అలాగే ప్రజాస్వామ్య విలువల్ని కాపాడినట్లవుతుంది. ఏపీలో అసెంబ్లీ స్పీకర్ మరో 2 నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు ఉండగా ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేశారు. పార్టీ ఫిరాయించారన్న కంప్లైంట్స్ ని లెక్కలెక్కి తీసుకుని ఆ నిర్ణయం తీసుకున్నారు స్పీకర్ tammineni sitaram. ఇదే నిర్ణయం ఎమ్మెల్యేలు ఫిరాయించినప్పుడే తీసుకుని ఉంటే దానివల్ల ప్రయోజనం ఉండేదని, ఇప్పుడు ఫిరాయించిన వారికి ఏ సమస్య రాలేదని, వారు 5 ఏళ్లు పదవుల్లో కొనసాగినట్లు అయిందనే వాదన వినిపిస్తోంది. అసెంబ్లీలో 8 స్థానాలు ఖాళీ అయ్యాయని assembly secretary general PPK Ramacharyulu ఎన్నికల సంఘానికి చెప్పారు. అయితే మరో 10 రోజుల్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు షెడ్యూల్ రాబోతోంది. అందువల్ల ఇప్పుడు ఆ అసెంబ్లీ స్థానాలు ఖాళీ అయినా అవ్వకపోయినా పెద్ద తేడా ఏమీ లేనట్లే. ఇప్పుడు ఆ 8 స్థానాలకు ఎన్నికలు జరగవు. వాటికి కూడా మిగతా స్థానాలతో పాటే జరుగుతాయి. మొత్తానికి పార్టీ ఫిరాయించిన 8 మంది శాసనసభ్యులపై స్పీకర్ tammineni sitaram అనర్హత వేటు వేశారు. వీరిలో వైఎస్ఆర్సీపీ నుంచి 4, టీడీపీ నుంచి 4 ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి శాసనసభకు ఎన్నికై పార్టీ ఫిరాయించిన వారిపై అనర్హత వేటు వేయాలని కోరుతూ YCP chief whip Mudunuru Prasad Raju స్పీకర్కు ఫిర్యాదు చేశారు. టీడీపీ నుంచి శాసనసభకు ఎన్నికై పార్టీకి దూరంగా ఉంటున్న ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలంటూ టీడీపీ విప్ డోలా బాల వీరాంజనేయ స్వామి స్పీకర్కు ఫిర్యాదు చేశారు. ఈ రెండు పార్టీల ఫిర్యాదులపై విచారణ జరిపిన అసెంబ్లీ స్పీకర్ tammineni sitaram ఎమ్మెల్యేల నుంచి వివరణలు తీసుకున్నారు. దీంతో 8 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డట్లు తేల్చారు. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం ఆ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేశారు. స్పీకర్ ఆదేశాల మేరకు AP legislature secretary general PPK Ramacharyulu ఉత్తర్వులు జారీ చేశారు.
Please subscribe dot news.